ఇప్పించా.
చెప్పండి.
అప్పా స్లోగన్స్ కట్టేది లైటింగ్ అయితే తుమేష్ బోలో, స్లోగన్స్ బోలో.
A P Anganwadi Workers and Helpers Union, A P Anganwadi Workers and Helpers Union, A P Anganwadi Workers and Helpers Union. పోరాడతాం, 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 పోరాడతాం. జిందాబాద్, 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 జిందాబాద్.
అంగన్వాడీలకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇచ్చేంత వరకు, అంగన్వాడీలకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇచ్చేంత వరకు, సుప్రీంకోర్టు గ్రాట్యుటీ ఇచ్చేంత వరకు అంగన్వాడీల పట్ల రాష్ట్ర ప్రభుత్వం ఉంది వైఖరి, అంగన్వాడీ కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం ఉంది వైఖరి. పోరాడతాం మా సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు, పోరాడతాం మా సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు. అంగన్వాడీల పట్ల రాష్ట్ర ప్రభుత్వం ఉంది వైఖరి, అంగన్వాడీ కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం ఉంది వైఖరి. అధికారుల వేధింపులు, అధికారుల వేధింపులు, రాజకీయ వేధింపులు, అంగన్వాడీలపై రాజకీయ వేధింపులు, అంగన్వాడీలపై అధికారుల వేధింపులు. పోరాడతాం మా సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు.
అంగన్వాడీ హెల్పర్స్ అండ్ యూనియన్ నుంచి అందరికీ నమస్కారము. మేము ఇక్కడ సమ్మె చేయబట్టి పద్దెనిమిది రోజులు అవుతుంది. అయినా కానీ ప్రభుత్వం దిగి వచ్చి మా కనీసమైన కోరికలు, న్యాయమైన కోరికలు కూడా ఇంతవరకు తీర్చడం లేదు. నాలుగు సార్లు సమా సమావేశానికైతే పిలవడం జరిగింది, కానీ ఇంతవరకు ఏమీ మాకు న్యాయం జరగలేదు. మేము మినీ వర్కర్గా ఉంటూ ఉన్నాము. కనీసం మాకు ఏడు వేల రూపాయలు ఏం సరిపోతుందన్నా? మేము అట్లా వర్కర్గా పనిచేయాలి, ఆయాలుగా పనిచేయాలి, అనేక రకమైన రికార్డ్స్ రాయాలి, ఆన్లైన్ వర్క్ చేయాలి. మేము ఏ విధంగా ఆ జీతానికి మేము పని చేయగలము? మాకు కనీస వేతనం ఇచ్చి మమ్మల్ని గుర్తించండి. అదే విధంగా ఈ రోజు మేము నిరాహార దీక్ష కూర్చున్నాము. కనీసం ప్రభుత్వం దిగి వచ్చి మాకు న్యాయమైన కోరికలు తీరుస్తుందని మేము కోరుకుంటున్నాం.
Anganwadi workers and helpers, mini workers అందరూ పద్దెనిమిది రోజుల నుంచి ఈడ నిరాహార దీక్ష కూర్చున్నాము. కాకపోతే ప్రభుత్వం మాత్రం ఏమాత్రం స్పందించడం లేదు. మాకు చాలా బాధాకరంగా ఉంది. కాబట్టి మా కనీస కోరికలు జీతాలు పెంచాలి, రెండో గ్రాడ్యుటీ అమలు చేయాలి. ఈ విధంగా మేము చాలా బాధపడుతున్నాము. కాబట్టి ప్రభుత్వం దిగివచ్చి మా సమస్యలు తీర్చే వరకు తగ్గేది లేదని చెప్.
ఈరోజు అంగన్వాడీలు సమ్మె చేస్తున్నటువంటి పద్దెనిమిది రోజులు చేరుకుంది. పద్దెనిమిది రోజుల నుంచి నీ అక్క చెల్లెమ్మలందరం రోడ్డు మీదే ఉన్నాము. ప్రభుత్వం స్పందించకపోవడం చాలా బాధాకరంగా ఉంది. ఎందుకనే ప్రభుత్వం ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందో మాకైతే అర్థం కావడం లేదు. అన్న, మేము కూడా మీ ప్రభుత్వంలో అక్క చెల్లెమ్మల భాగస్వాములుగానే ఉన్నాము. మీరు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని అనుకుంటున్నారు. ఒకటో తారీఖు నుంచి సచివాలయ సిబ్బందిని పెట్టి చేపిస్తాము అంటున్నారు. సచివాలయ సిబ్బంది మాత్రం ఎక్కడ కూడా పని చేయడం లేదన్న. అంగన్వాడీల్లో ఉన్న స్టాకులు కూడా అట్లనే ఉన్నాయి, అవి కూడా వాళ్ళేమి పంచడం లేదు. నెక్స్ట్ ఒకటో తారీఖు హైట్, వెయిట్, గ్రోత్ అంతా తీయాలి. మేము పిల్లల్ని బెనిఫిషరీస్కి అందరికీ గ్రోత్ అంతా వేయాలి ఆన్లైన్లో. అవన్నీ సమస్యలు ఉన్నాయి కాబట్టి ఆ సమస్యలన్నీ వెంటనే పరిష్కరించి మా కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇచ్చి వెంటనే మాకు ఈ సమ్మె విరమింపు చేస్తారని ప్రభుత్వాన్ని కోరుకుంటూ పద్దెనిమిది రోజుల నుంచి మీ అక్క చెల్లెమ్మలందరూ రోడ్డు పైన ఉన్నాం. ఒకసారి కనికరించండి, గుర్తించండి. ప్రభుత్వము చర్చలు జరిపి మా కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, అలాగే సుప్రీంకోర్టు గ్యారంటీ ప్రకారము అమ పెన్షన్ అమలు చేయాలని, రిటైర్మెంట్ బెనిఫిట్ చేయాలని ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాం.